ముదిరాజుల మద్దతు బీఆర్ఎస్కేనని, త్వరలో ముదిరాజుల సమ్మేళనం నిర్వహిస్తామని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి అన్నారు. జగదేవపూర్లో ముదిరాజ్ సంఘం నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ముదిరాజులంతా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరుగుతుందని, మాజీ సీఎం కేసీఆర్ హయాంలో ముదిరాజుల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని తెలిపారు.
వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా జగదేవ్పూర్ మండలంలోని ముదిరాజ్ సంఘ నాయకులతో సమావేశం జరపడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మద్దతుగా వెంకటరామరెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ ముదిరాజు ఆత్మీయ సమ్మేళనాన్ని జగదేవ్పూర్ మండల ముదిరాజులతోని మరి సమావేశం ఏర్పరచుకోవడం జరుగుతుంది. త్వరలో మరి ఆ సమావేశానికి ముఖ్య అతిథులుగా మరి మన అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారు, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు, మరి ముఖ్యమైన నాయకులు కూడా ఈ సమావేశానికి హాజరై మరి వాళ్ళు వాళ్ళ ప్రసంగాలు ఇట్లా ఉంటాయి. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం మరి మన ప్రభుత్వం మారిన తర్వాత ఎంత దుర్బలమైన ప్రభుత్వం ఉందో మనందరం చూస్తున్నాం. మరి ఆ రోజు మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, ఆసరా పింఛన్లు వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలుపరిచినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అయితే మరి ఈరోజు ఈ గవర్నమెంట్లో మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, కళ్యాణ లక్ష్మి రాలేదు, ఆసరా పింఛన్ రాలేదు, కరెంటు రాలేదు. మరి అలాంటి పరిస్థితులు 6 గ్యారంటీలని ఏ ఒక్క గ్యారంటీని కూడా సంపూర్ణంగా చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ముదిరాజులందరూ అక్కడ చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి రుణం తీర్చుకోనికి ఇక్కడ వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలన్న ఒక దృఢ సంకల్పంతో ముదిరాజులు పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నిజంగా కంపేర్ చేసుకున్నట్టయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న మరి నారాయణపేట ఒక బహిరంగ సభలో ఆయన చెప్తుండు, మరి ఒక ముదిరాజును మినిస్టర్ చేయడానికి 14 సీట్లు గెలవాలన్నట. ఇది నిజంగా న్యాయమా? ఒక్కసారి ఆలోచించండి, ఎంత వివక్షను ఆలోచించండి. 14 సీట్లు గెలిస్తే, 14 ఎంపీ సీట్లు గెలిస్తే నేను ముదిరాజును మంత్రి చేస్తా అంటాడా? ఇది నిజంగా న్యాయమేనా? ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. ముదిరాజు బిడ్డలందరూ ఆలోచించి ఓటేయాలని చెప్పేసి మరి గత ప్రభుత్వంలోనే ముదిరాజులు అభివృద్ధి చెందిరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ త్వరలో అద్భుతమైన ముదిరాజ్ ఆత్మీయ సమ్మేళనం ఉంటుందని చెప్పేసి ఈ